ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను ముందుగా బాణల్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ విధంగా సన్నగా చీల్చుకున్న వంకాయలను యాడ్ చేసేసుకుంటాము. తర్వాత దీంట్లో పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు మనము కారం యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిస్తాము. ఇంత మీన్ టైం ఒక చిన్న ఆనియన్ చిలుకలా కట్ చేసుకుని దాంట్లో పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, వంకాయ ముక్కల్లో ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాం కదండి. ఇప్పుడు పేస్ట్ చేసుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాము. పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. ఈ మూమెంట్లో మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కనుక ఇంకొంచెం ఆనియన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఈ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటామండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. పైనుంచి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఎంత రుచిగా ఉంటుందంటే చెప్పలేను, చాలా అద్భుతమైన రుచిగా ఉంటుందన్నమాట. వైట్ రైస్లో కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. చూసారా, పాతను విడిచిపెట్టేస్తుంది, పర్ఫెక్ట్గా వేగిపోయింది అనమాట. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. దీని కాంబినేషన్లో రసం కానీ, పప్పుచారు కానీ, సాంబార్ కానీ, లేదా మజ్జిగ చారు కానీ దేంతో సర్వ్ చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ కదండి చేసుకోవడం. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.